జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్. శ్మశాన భూతయక్షిణి ఈమె. దీని విధానాలు, ఇది మంత్రవాదులకు మంత్రం విధానము చేసుకునే విధానాలు చెప్తా. మంత్రవాదులకు తుమ్మ చెట్టు బొమ్మ, తుమ్మ చెట్టు ఇంత అంత తీసుకొని కాడ మీది కాడ మీదికి పోయే కాడ తీసుకొని దాన్ని బొమ్మ తయారు చేయాలి. శ్మశాన యక్షిణి బొమ్మ తయారు చేసి స్త్రీ రూపం ఉండాలి మొత్తం. అది బొమ్మ తయారు చేసి దీని విధానము సపరేట్ గది ఉండాలి, గది సపరేట్గానే ఉండాలి. దీని విధానం చేసేటప్పుడు ఇది మంత్రసిద్ధి అయ్యేంత వరకు గుళ్ళు గోపురాలు అనేది తిరగొద్దు. దీనికి దైవ దర్శనాలకు తక్కువ ఉండాలి దీనికి. ఇది సిద్ధి జరిగేంత వరకు. సిద్ధి జరిగినాక వేరు దాని విధానాలు నేను చెప్తా. ఇది బొమ్మ తయారు చేసుకొని దీనికి ఓడుగు వేరు కూడా తీసుకురావాలి. దక్షిణ ముఖం పోయిన ఓడుగు వేరు ఇంత దొడ్డు ఉండాలి. దాన్ని తీసుకొని దాన్ని కూడా ఒక నీకు మంత్రదండంగా తయారు చేసుకొని పెట్టుకోవాలి. దీనికి శ్మశానంలో చితి కాలేటప్పుడు ఒక 4 రాగి బిళ్ళలు ఉంటే ఆ బిళ్ళలు శ్మశానంలో అగ్ని దహనం అయ్యేటప్పుడు వేయాలి. వేసి అవి మూడొద్దుల వీళ్ళు ఎవరైతే పోయి వాళ్ళు బొక్కలు గిట్ల ఏం తీయక ముందుకు అవి అందులోకి తీసుకోవాలి. అది దీనికి మంత్రదండం తయారు చేసుకొని పెట్టుకోవాలి. దానికి రౌండ్గా మళ్ళీ చేపించుకొని దానికి కడెం లెక్క పెట్టించి పెట్టుకోవాలి. పెట్టి ఈ మంత్రం సిద్ధి చేసుకుంటే ఆ దండానికి ఉంటుంది. అది ఎప్పుడైతే నీ దగ్గర ఉంటుందో ఏది కానీ నువ్వు పని చేయగలుగుతావు. దాంతో ఏదైనా చేయగలుగుతావు, చూడగలుగుతావు, చేయగలుగుతావు, చెప్పగలుగుతావు. అది మంత్రదండం అన్నట్టు నీకు చిన్నగా, పెద్దదే అది, చిన్నగా కాదు, పెద్దదే మంత్రదండం అది. దాన్ని పెట్టుకొని నువ్వు ఏదైనా చేయొచ్చు. కానీ ప్రయోగం చేసే విధానం ఎక్కడున్నది అంటే గురువు దగ్గర తెలుసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ. అది ఉన్నంత మందంలో దానికి కావాల్సింది దానికి కూడా క్రియ, దీనికి ప్రాణం పోయాలి, దానికి పోయాలి. పోసి చేసుకుంటే అది ఉన్నది అంటే నీ ఇంట్లో నీకు ఎలాంటిది కూడా నీకేం కాదు. ఎదుటోళ్ళకి ఎసొంటోనికైనా కానీ బాగు చేయొచ్చు, దాంతో చెయ్యొచ్చు, క్రియ చేయొచ్చు, మంచి అన్ని రకాలు చేయొచ్చు దాంతో. దాని విధి విధానాలు గురువు దగ్గర తీసుకోవాలి. ఇది పెట్టుకునే విధానము, చేసే విధానం చెప్పిన దానికి నువ్వు ఏది బలిచ్చినా జాగ్రత్తతో చేసుకోవాల్సిన విషయం. బలులు అన్నప్పుడు కూడా అక్కడ కూడా ఆలోచించాలి. బలులు ఏం తీసుకుంటుందో అప్పుడు పెట్టుకున్నప్పుడు దానికి రక్త బలులే ఉంటాయి. చేసుకునే విధానాలు ప్రతి ఒక్కటి దీంట్లో నేను చెప్తే మీరు చేస్తారు కాబట్టి నేను కొన్ని ఆపవలసి వస్తుంది. ఉన్నాయి, ప్రతి ఒక్క క్రియలు ఉన్నాయి, లేవని కాదు. కానీ ఈ విధానంగా చేసి మంత్రసిద్ధులు ఉన్నోళ్ళు అయితేనే ఇవి వాళ్ళు చేసుకోవాల్సి వస్తుంది. వేరే కొత్తగా తీసుకొని చేసుకుంటా అంటే టైం పడుతుంది వీటికి. జై మహంకాల్ భైరవ్, హర హర మహాదేవ్.